అంటే గురజాడ గురించి మీ దగ్గర నుంచి మేము తెలుసుకున్నది ఎక్కువ. గురజాడ కుటుంబ సభ్యులుగా 2010 నుంచి గురజాడ గృహంలో మేము పనిచేస్తున్నాము. 1989లో Gurajada Apparao గారి గృహాన్ని సొంత లాభం కొంత మానుకుని పొరుగు వారికి తోడ్పడమే అన్న విధంగా కుటుంబ సభ్యులు గురజాడ గృహాన్ని ప్రభుత్వ పరం చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా గురజాడ గృహాన్ని పరిరక్షిస్తున్నాం, నేను నా భర్త ప్రసాద్ గారు. అయితే 2015లో పురావస్తు శాఖ వారు దాన్ని తీసుకున్నారు. తీసుకున్నప్పటికీ కూడా దామిటి కథ అడ్డం తిరిగింది అని అప్పారావు గారు చెప్పినట్టుగా కథ అడ్డం తిరిగిందని. ఎందుకంటే దాన్ని మెయింటైన్ చేయడానికి నిధులు ఉండవు, దాన్ని పరిరక్షించడానికి మనుషులు ఉండరు. మేమే కుటుంబ సభ్యులుగా దాన్ని పరిరక్షిస్తున్నాము. ఈ విషయంలో జన విజ్ఞాన వేదిక వాళ్ళందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు, ముఖ్యంగా ఈ సభలో ఈ విషయం గురించి ప్రస్తావించిన అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనకి ఒక 100-150 సంవత్సరాల క్రితమే మతములన్నీ మాసిపోను, జ్ఞానం ఒక్కటే నిలిచి వెలుగును అన్న ఒక రాజరిక కుటుంబంలో ఉద్యోగం చేస్తూ కూడా ప్రజాస్వామ్య భావాలతో దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులు అన్న కుల వ్యవస్థ, వర్ణ వ్యవస్థ విపరీతంగా పాతుకుపోయి ఉన్నటువంటి మూఢ ఆచారాలను దృష్టిలో పెట్టుకుని అతను మలిన దేహములు మాలలనుచు మలిన చిత్తములకు అధిక కులములొసకే వర్ణధర్మం అధర్మ ధర్మం అన్నారు. అంటే మనసు మలినమైనా కూడా వాళ్ళని ఉన్నతమైన స్థానంలో కూర్చోబెడుతున్నారు, మనిషి మలినం అంటూ దూరంగా పెడుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని సనాతన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి బ్రాహ్మణ యొక్క ఆచార వ్యవహారాలను ఎలుగెత్తి చాటినటువంటి సాహసికుడు Gurajada Apparao గారు. అయితే శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి సాధిస్తేనే దేశం అనేది అభివృద్ధి చెందుతుందని నమ్మిన వ్యక్తుల్లో గురజాడ ముఖ్యులు. కాలం కన్నా ముందున్న వ్యక్తి. మనం 19వ శతాబ్దంలో చూస్తే 20వ శతాబ్దంలో, 20లో చూస్తే 21వ శతాబ్దంలో కనిపించినటువంటి గురజాడ మహాపురుషుడు ఈ మొత్తం ఇలాంటి సంస్థలన్నిటికీ కూడా ఆదర్శ పురుషుడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తోకచుక్క మనం ఇప్పటికీ కూడా గ్రహణాలంటే ఎంతో మూఢాచారాలతో ఉన్న మనం ఆ రోజుల్లోనే తోకచుక్క అంటే అది ప్రయాణ పతాకాన్ని కానీ కీర్తించారు. అంటే శాస్త్ర సాంకేతిక విజ్ఞానాన్ని అప్పుడే ఆయన ప్రవేశపెట్టారు. ఆయన మేము కుటుంబ సభ్యులమైన అయినప్పటికీ కూడా ఆయన ఆలోచనలు అభిప్రాయాలతో ముందుకెళ్ళిన వాళ్ళందరూ కూడా గురజాడ వారసులని నేను చెప్తున్నాను అనుకున్నాము. తర్వాత భాషాపరంగా, సంఘ సంస్కరణ పరంగా, వైజ్ఞానిక సంస్కరణ పరంగా ఈ మూడు ద్వారానే మనం ఉన్నతిని సాధించవచ్చు, మంచి సమాజాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పినటువంటి వ్యక్తి గురజాడ. అటువంటి గురజాడ ఆశయాలను ముందు తీసుకెళ్తున్నటువంటి ఈ సభలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, రేపు ఉదయం గురజాడ గృహం నుంచి వాక్ అని చెప్పారు కదా సార్. గురజాడ గృహాన్ని పరిరక్షించాలి అంటే దాన్ని ఏమి మనం మార్పు చేయక్కర్లేదు. దానికి కొన్ని సదుపాయాలు చేసి కుటుంబీకులు భావితరాల వారికి ఏ విధమైనటువంటి జ్ఞాపకాలు ఉండాలని ఇచ్చారో ఆ జ్ఞాపకాలని పరిరక్షించాలని చెప్పేసి ఆ దాన్ని కాపాడుకోవాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. మా ప్రయత్నానికి మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ, రేపు అక్కడ తీర్మానం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.